డ్రీమ్స్ నేను మీ మాధురి మనం పొద్దున్న లేవగానే రోడ్లన్నీ చాలా నీట్గా కనిపిస్తూ ఉంటాయి రాత్రి మనం వేసిన చెత్త తెల్లవారిసరికి మొత్తం అంతా మాయమైపోతూ ఉంటుంది ఆ చెత్త అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది అని చూస్తే మనకి పొద్దున్న ఐదు గంటల నుంచి వెళ్ళు కష్టపడుతూ ఉంటారండి కష్టపడి ఆ మొత్తం అంతా చెత్త అంతా క్లియర్ చేసి రోడ్లు క్లియర్ చేస్తూ ఉంటారు ఇక్కడ మనతో పాటు ఒక పారిశుద్ధ కార్మికురాలు ఉంది ఆమెని అడిగి తెలుసుకుందాం నమస్తే అమ్మా మీ పేరు ఎన్ని ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాం అమ్మా ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం రోజు రోజు ఇదే ఇదే డైలీ అజ్ అయ్యేటప్పుడు వస్తాం ఇది అయ్యేటప్పుడు వస్తాం అజ్ వచ్చి పంచి కొడతాం పని అయిపోయినాక కూర్చొని అన్నం తింటాం అన్నం తిని ఒంటి గంట దాకా ఉండి ఒంటి గంటకు మళ్ళా పంచి కొట్టి ఇంటికి వెళ్ళిపోతాం అంతే అంతే ఎంత అంటే ఈ రోడ్లో మీరు ఎంత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తారు ఈ ఫ్లోరింగ్ కింది దాకా ఇద్దరు పోయినరు మళ్ళా ఈ బిల్లా ఆ బిల్లా మళ్ళా ఐమర్ రోడ్ ఈ రోడ్ మళ్ళీ మింటి కంపౌండ్ రోడ్ ఎంతమంది గ్రూప్ మీరు రెండు గ్రూప్లు అమ్మా ఎంతమంది ఉంటారు గ్రూప్ కి గ్రూప్ సూపర్వైజర్ పదిహేను మంది సూపర్వైజర్ తో పదిహేను మంది ఇక్కడ మీకు అందరికి ఒకటే జీతం ఉంటుందా చెప్పలేము నీ పేరు మమత ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది పదిహేను సంవత్సరాలు ఎంత ఏరియా కవర్ చేస్తాము చేస్తాము రెండు కిలోమీటర్ల వరకు రెండు కిలోమీటర్ల వరకు ఇలా రోజు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఎప్పటి వరకు ఉంటుంది ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు అయిపోతుంది తర్వాత మళ్ళీ వర్క్ మళ్ళా అందరు కలిసి చేస్తారు ఎక్కడ చేస్తారు ఇట్లనే ఏడన్నా మట్టి రాళ్ళు గట్ల ఉన్న కాడ

ఏమన్నా వర్కర్స్ ఏమన్నా ఉంటుంది కదా అక్కడ వెళ్తాం వీటి నుంచి ఇంతవరకు మాకు కంప్లైంట్ చూసుకోవాలి ఎప్పుడైనా ఏదైనా పడుతుంటే చూసుకోవాలి చేసుకోవాలి రోజు పొద్దున్న ఐదు గంటలకు వస్తాం అటెండెన్స్ కొట్టినా పని అయిపోతే పది నిమిషాలు అన్నం తింటాం ఏమైనా ఉంటే చూసుకుంటాం మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ఇక్కడే ఉంటారు మూడు గంటలు పడుతుంది మేడం మనుషులు వస్తే జరుగు తొందరగా అయిపోతుంది మనుషులు రాకపోతే కొంచెం లేట్ అవుతుంది ఇది చేస్తారు కదా ఇది కలెక్ట్ చేసుకోవడానికి వేరే వాళ్ళు వస్తారా ఎత్తుకుంటాడు ఒక మాట ఆయన ఉంటాడు ఓకే ఆయన ఎత్తుగచ్చేసి ఎత్తేసి ఇక అందులో చెత్త దాంట్లో పోసేస్తాడు బండ వస్తుంది పట్టి గిట్టీ ఎత్తుకొనేసి పోసేస్తాడు అమ్మ నీ పేరు నా పేరు వెళ్ళమ్మ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ పని ఇరవై ఐదేండ్లు అవుతుంది ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది ఇరవై ఐదు ఇరవై మూడు అవుతుంది ఇరవై మూడు ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది ఎప్పుడైనా కష్టం అనిపిస్తూ ఉంటుంది పని కష్టం అవుతుందమ్మా ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు చేస్తారు ఆరు గంటల నుంచి ఒక ఆరు గంటల నుంచి ఒకటి గంట వరకు చేస్తారు ఎక్కడి నుంచి ఎక్కడ వరకు పూడుస్తారు మీరు శివరాస్థి నుంచి పై దాకా పై దాకా మీరు ఒక్కరే అక్కడ కొలిసి డబ్బా కాడికి వెళ్ళి అటు ఒకరు పోతారు ఇక్కడ అవక్కడ డబ్బులు మళ్ళీ పని చెప్పేటప్పుడు రోజు పై ఇక్కడే డ్యూటీ ఉంటుందా లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడే వేస్తారు మీటింగ్ లో అవి వెళ్ళినప్పుడు వేస్తారు అని డ్యూటీస్ చేస్తారు మిస్టింగ్ అప్పుడు ఎయ్యరు గాని అదే గణేశుల్ వార్తైస్తురు అప్పుడు కొంతమంది ఇక్కడ కొంతమంది అక్కడ అక్కడ అప్పుడు బాగా కష్టం అయ్యతదా ఆ నైట్ వాలర్తదా అమ్మా నైట్ కూడా నైట్ డ్యూటీలు కూడా ఉంటాయి నైట్ డ్యూటీలు ఎక్కడి ఏ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటాయో ఇయతే అగ గణేశుల్ వార్తైతేళ్ళాడక ఓహో గణేష్ ఆ ట్యాంక్ పంట్ గణేష్ లేసేటప్పుడు ఆ రాత్రంతా ఉంటుందా డ్యూటీ సాలరీ ఎంత ఇస్తారు మాకు అంతకుముందు తక్కువ ఉండమ్మా రెండు పద్దెనిమిది వందల నుంచి నేను పని పద్దెనిమిది వందల రూపాయల నుంచి ఇప్పుడు లేకుండా చేస్తే పదిహేను వేలు వస్తుంది లేకుండా ఎన్ని రోజులు అవుతుంది అవుతుంది ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఇప్పుడు మన ఆరు నుంచి అమ్మ ఇక్కడ ఇవి ఈ పనులు కాకుండా ఇంకేమైనా పనులు చేస్త లేదు లేదు ఇదే పని ఎక్కడి నుంచి ఎక్కడ వరకు చేస్తాం ఇక్కడ ఇప్పుడు ఈ చవరసకేని నిమ్స్ ఎర్ర నిమ్స్ ఉంది అక్కడి దాకా వెళ్ళాలి అంతే ఆ తర్వాత ఆ తర్వాత ఒకటి గంట వరకు ఏదైనా పని ఉంటే చేస్తాం లేదంటే కూర్చొని ఏదైనా పని ఉంటే అంటే కాకుండా ఏం పని ఉంటే ఇదే వర్కం ఆ చెత్తలా తీయడం అందులో గడ్డి తీయడం రాళ్ళు రాపలు తీయడం పోసెలు తీయడం ఆ ప్లెక్సీలు ఉంటాయి ప్లెక్సీలు తీయడం దాని తర్వాత పని ఉంటే ఆ పని చేసుకుంటాం ఫ్లెక్సీ తీసేస్తారు ఆ ఫ్లెక్సీలు అవి మా మగవా మగవాళ్ళు తీస్తారు మాకు చెట్ చేస్తారు అబ్బాయిలు ఆ ఫ్లెక్సీ వాళ్ళు తీస్తారు ఇంకా సైడ్కి ఉన్న బ్యానర్ అంటే ఎతరు గోడలకి అవి మేము తీస్తాం తీసేస్తాం అక్కడైనా సరే తీసేస్తారు మా ఇప్పుడు మారోడికి ఏమేమి మిమ్మల్ని తీసేస్తాం వెంటనే మెంటల్ తీసేస్తాం మీ పేరెంట్ అమ్మా హుస్సేన్ది హుస్సేన్ది కప్సే కప్తే కా పంద్రా సోళా సాలో పంద్ర సోళా సాలో గేమ్ కైసి మిలాయి ఆకు हमारी बहन करती थी उन्होंने लगाए तुम्हारी बहन करती थी हाँ। वो ने पूछा तो आपकी भी हाँ कितने टाइम से कितने टाइम तक करते आप हम लोग पाँच बजे आते इधर छः बजे से एक बजे तक छः बजे से एक डेढ़ दो बजता साफ बस है कस्टम अनपिस्तू उन तथा पानी ये वो आई तो आलसीपो मामा वो बहुत सारे आलसम वो सारे इन डिस्टेंस कवर चेस्टर मेरो इक्कर नोची आकर दाका वो ఒంటి గంట దాకా పన్నెండు గంటల దాకా అది ఊడిచి ఇంత అన్నమా తిని మళ్ళా ఏదన్నా కచ్చ గిట్ట షాన్ ఉంటే ఉడవమంటాం కూర్చొని అంతే ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు ఒంటి గంట ఒకటినర అవుతుంది రెండు అవుతుంది పోయాలంటే తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఒకవేళ ఎక్కువ పని ఉంటే దానికి ఎక్స్ట్రా అంతే ఇప్పుడు ఏ జీతం ఉందో అదే అదే జీతం వస్తే వస్తుంది లేకుంటే వస్తే వస్తుంది లేకపోతే లేదు పనికి రాకుంటే రాదు పనికి రాకపోతే రాదు కట్ చేసేస్తారు చేసే పనికి వస్తే వచ్చేస్తా అమ్మ నీ పేరు నా పేరు జీజాబాయ్ ఎన్ని రోజుల నుంచి ఈ పని పదహారు ఏండ్ల నుంచి నుంచి కష్టం అనిపిస్తుందా మాకు అలవాటు అయిపోయింది అలవాటు అయిపోయింది ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది మేము ఆరు నుంచి రెండు గంటలు ఏమైనా స్పెషల్ డ్యూటీ లేస్తారా ఇట్లా ఎవరన్నా సార్ వాళ్ళు వస్తే బయటికి వెళ్ళి వేస్తారు ఎప్పుడో ఒకసారి ఎంత దూరం కవర్ చేస్తారు మీకు మేము ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ మూల దాకా చేస్తాం మేడం మొత్తం మీరు జిహెచ్ఎంసీలో ఎంతమంది ఉంటారు ఇంకా మా గ్రూప్ అయితే పద్నాలుగు మంది ఉంటాము మీ గ్రూప్ అంటే ఈ ఏరియాలో చేస్తారా మా ఏరియాలో రాజభవన్ ఈ ఒక్క రోడ్డు

అక్కడ నుంచి ఆ మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ అక్కడ దాకా ఒక ఆమె చేస్తుంది మొత్తం ఊడ్చుకోవాలి ఎత్తుకోవాలి మేమే ఇక్కడ కుండలు ఉంటాయి అక్కడ పోస్తాము పెద్ద లారీ వచ్చి వేసుకోపోతాయి చెత్త బండి మీరే తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ వచ్చి మళ్ళీ చూసుకొని

అప్పుడు ఎక్స్ట్రా మనీ ఏమి ఇవ్వరా ఓన్లీ కట్ చేస్తే పని ఎక్స్ట్రా అయితే పని ఇయ్యారు డబ్బులు ఇయ్యారు డబ్బులు ఇయ్యారు పని మాత్రం చేయాలి నా పేరు బాలమ్మ ఎప్పుడు నుంచి చేస్తున్నావు ఈ పని ఎన్నేళ్ళు బట్టి రెండు సంవత్సరాలు వెళ్ళినాయి రెండు సంవత్సరాలు వెళ్ళినాయి ముందు ఎంత జీతం ఉంది ఇప్పుడు ఎంత ఉంది ముందు పదిహేను ఏళ్ళు ఉన్నాయి మేడం తగ్గించింది తగ్గించారా నువ్వు ఈ సెలవులు ఎక్కువ పెడుతున్నావేమో ఏం కాదు ఏం పెట్టాను సెలవు పెట్టు అయినా తగ్గిస్తున్నారా సరే మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తావు నువ్వు మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ కాడ నుంచి జల్విహార్ కాడ చేస్తాం జల్విహార్ వరకు మీరే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఏమో మేడం నాకు చదువు రాదు మరి కష్టం అనిపిస్తూ ఉంటుందా కష్టం లేదా మేడం మస్తు కష్టం మేడం దిల్సిన ఆరు నుంచి వస్తాం మేము మరి మీ ఏరియా నుంచి వస్తారు కదా మీ ఏరియాలో డ్యూటీ ఏమని అడగరా ఏ డ్యూటీ ఏమేస్తారా మేడం ఏ ఇయర్ అక్కడే ఉంటది ఆ ఏరియా వర్క్ ఏరియా మున్సిపాలిటీ ఉంటది మాది మున్సిపాలిటీ కాదు అమ్మా నీ పేరు సింధు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు నేను సంవత్సరం సంవత్సరం నుంచి చేస్తున్నావా కస్టమర్ అనిపిస్తుందా ఏమో ఎన్ని గంటలకు వస్తావు రోజు మేము ఐదున్నరకు వస్తాం ఐదున్నరకు వచ్చి ఆరు ఐదున్నర లోపే అటెండెన్స్ పెడతాం ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా అటెండెన్స్ పెట్టేసి పెట్టేసి డ్యూటీ పెడతాం రోజు ఇక్కడ డ్యూటీ ఉంటుందా నీకు రోజు ఇక్కడ ఎక్కడన్నా పడతా తీసుకెళ్తాడు సూపర్వైజర్ ఎక్కడన్నా ఎక్కువ డ్యూటీలు ఉంటాయి కదా తీసుకెళ్తాడు తీసుకెళ్లి చేయించుతాడు ఒంటి గంట దాకా ఒంటి గంట వరకు

తిరుపతమ్మ మేడం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఐదు సంవత్సరాల నుంచి చేస్తారు శాంతి కరెక్ట్ టైం కరెక్ట్ టైం ఇప్పుడు ఎన్ని గంటలకి నుంచి మీరు స్టార్ట్ చేస్తారు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఎంత వరకు చేస్తారు ఇలాగా ఎయిట్ ఓ క్లాక్ కానీ ఎయిట్ ఓ క్లాక్ కానీ మీతోటి అంటే కంప్లీట్ గా ఎంత వరకు ఎంత దూరం మీరు కంప్లీట్ గా వర్క్ చేస్తారు దీని గురించి మీ డ్యూటీ ఎంత వరకు ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉంటుంది మా ఊటీ చాలా దూరం ఫించ్ల ఆఫీస్ దగ్గర నుంచి

ఇది పొద్దున లేచిన దగ్గర నుంచి మనం రాత్రి పడుకునేంత వరకు మనం ఎక్కడెక్కడ ఎలాంటి చెత్త వేస్తామో మనకే తెలీదు అలాంటిది మళ్ళీ పొద్దున్న వచ్చేసరికి ఆ రోడ్లన్నీ చాలా క్లియర్ గా ఉంటాయి మన ఇంట్లోని ఎంత శుభ్రం చేసుకుంటామో ఒక మహిళలుగా బయట కూడా అదే శుభ్రతను మెయింటైన్ చేస్తున్నారు జేహెచ్ఎంసీ కార్మికులు అందులో కూడా ఎక్కువ శాతం మహిళలే ఉన్నారు ఆ మహిళలు మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడాను శుభాకాంక్షలు చెప్తున్నాము ఈ సందర్భంగా ఇప్పుడు చూస్తున్నాం వాళ్ళ కష్టాలు అవి కూడాను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వాళ్ళ పనులు అలా చేసుకోండి కొంతమంది గ్రూప్కి పద్నాలుగు మంది ఉంటాం కొంతమంది గ్రూప్కి ఏడు మంది ఉంటామని చెప్తున్నారు ఒక్కొక్క రోడ్ను కూడా క్లియర్ చేసుకుంటూ ఒక మంచి వాతావరణాన్ని అందిస్తూ ఉన్నారు నిజంగా వాళ్ళకి హ్యాట్సాఫ్ అనే చెప్పాలి పండగలప్పుడు కూడాను మాకు సెలవులు దొరకవమ్మా అని చెప్పి అంటున్నారు కొంచెం ఆ దిశగా కూడా ఆలోచిస్తే బాగుంటుంది అండ్ ఇంకొకటి ఏంటంటే చాలీ చాలని జీతాలతో బతుకుతున్నామంటున్నారు సో గవర్నమెంట్ ఈ విషయంలో కూడా ఆలోచించి వాళ్ళకి ఏదో కొంత వెసులుబాటు కల్పిస్తే బాగుంటుంది అనేది అనిపిస్తుంది మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మేము ముందుకు వస్తాం శ్రేవి